హలో హాయ్ ఫ్రెండ్స్, మన ప్రాంతంలో అయితే వర్షం అయితే బీభత్సం పడుతుందండి. కుండపోత వర్షం ఇది చాలా చాలా ఎక్కువ అండి. ఎప్పుడు పడుతుందో ఎవరికి తెలియదు. అంటే ఆ అడవి రాముడు సినిమాలు అంటారు కదా, నేను ఎక్కడ ఉంటాను ఎప్పుడు పడుతుందో ఎవరికి తెలియదని, సంవత్సరం అయినా వర్షం పడదు అంటారు కదండి. అట్లనే ఇక్కడ రెగ్యులర్గా ఎప్పుడు పడుతుందో ఎప్పుడు పడిపోతుందండి. ఎందుకంటే ఈ అరకులో కూలు ఆ వెదర్ వేరుగా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ అందుకు కాశ్మీరు అన్నారు, ఆంధ్ర కాశ్మీర్, ఆంధ్ర ఊటీ అన్నారు. ఇది సెకండ్ ఊటీ అండి, అరకులోయ. ఇక్కడ బీభత్సంగా వర్షం అయితే పడుతుంది. ఎప్పుడు పడుతుందో చెప్పలేమండి. మనం అనుకూలంగా ఉంటుంది వర్షం, పంట పండించడానికి ఇబ్బందిగా ఉంటుంది. మనం ఏ విత్తనాలు వేయడానికి కూడా కొంచెం ఇబ్బంది పడుతుంది. వర్షం పడితే రెగ్యులర్గా అలా పడుతూనే ఉంటుందండి, ఇప్పుడు ఆగదు. ఎందుకంటే మనం వేసిన విత్తనాలు కూడా కుళ్ళిపోయే పరిస్థితి కూడా ఉంటాయి అన్నమాట కొన్ని. అందువల్ల మనం ఎండ కాయడం, ఒకరోజు ఎండ ఒకరోజు వాన పడినా మనకు ఇబ్బందిగా ఉండదు. కాకపోతే ఇప్పుడు ఇది ఉడుకుల సీజన్ కాబట్టి, పంట పొలాలు ఉడుకు సీజన్ కాబట్టి చాలా దారుణంగా ఉంటుంది. ఎందుకంటే పొలాల్లో దిగి ఉడవలేక మొత్తం మొక్కలు కొట్టుకుని వెళ్ళిపోతాయండి. మన సారవంతమైన భూమిని కాదు కదండి. మన భూములు వచ్చి మనకు కొండ కొండల్లో చిన్న చిన్న గట్లు చేసి పొలాలు తయారు చేసి ఉంటాం అన్నమాట. అటువంటి పొలాలు ఉంటాయి కాబట్టి మన పంట పొలాలు అంతా నాశనం అయ్యే పరిస్థితి ఉంటుంది. పంట నష్టపరిహారం కూడా వచ్చి వస్తుంది. కాకపోతే మనకు దానివల్ల పంట నష్టపోతున్నామని ఎక్కువ ఫీలింగ్తో మన ఉంటారు మన రైతులు. ఎందుకంటే రైతులు పంటను నమ్ముకొని బతుకుతారు కాబట్టి ఇటువంటి వర్షం కొద్దిగా తగ్గితే బాగుంటుంది అనుకున్నాం. కానీ మన ఇది వర్షం తగ్గదు. బట్ ఏంటంటే కొన్ని ప్రాంతాల్లో అయితే ఇది వర్షము చాలా గట్టి కుండపోత వర్షం పడుతుంది. ఇది సరిహద్దు ప్రాంతం అనమాట. సరిహద్దు సరిహద్దులో పడుతుంది. ఇక్కడ నుంచి మన సినిమా సెంటర్ నుంచి అరకు వ్యాలీ వరకు పడుతుంది. మళ్ళీ కొన్ని ప్రదేశంలో పడట్లేదు అనమాట. I T I, R I T I, degree college కొన్ని ప్రదేశంలో ఎండ కాస్తుంది అనమాట. అంటే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా ఉందండి వెదర్. చూసారు కదా, అన్నింటిలో ఆ మబ్బు అయితే ఎక్కువ ఉంది కదండి. ఆ ప్రాంతం నుంచి ఇలా వర్షం పడింది, ఆకాశం తాకే మబ్బు అనమాట. చూసారు కదా ఎంత క్లారిటీగా ఉంది మబ్బు అయితే అక్కడ చూడడానికి. వైట్ వైట్గా విజువల్ ఎలా ఉందంటే చాలా చాలా బాగుంది కదా. పైన మబ్బు అది వాటర్ వర్షం పడడానికి నల్లగా ఉంటుందని అంటారండి మన వాళ్ళు. వైట్గా ఉన్నది చూసారు కదా, అలా వర్షం పడుతున్నప్పుడు అలా ఎక్కుతుంది అనమాట మబ్బు. చాలా చాలా బాగుంది కదండి ఇక్కడ చూడడానికి అయితే. ఇక్కడ కాఫీ షాప్ ఉంది, హాట్ హాట్ కాఫీ తాగడానికి అయితే బాగుంది కదా ఇక్కడికి. ఇది చూసారు కదా, ఈ విధంగా మనకు టూరిస్టులు ఎక్కువ మంది వస్తుంటారు. ఇక్కడ వెదర్ అయితే చాలా బాగుంటుంది. ఈ నెల నుంచి రావాలి, నెక్స్ట్ మంత్ నుంచి సీజన్ స్టార్ట్ అయిపోతుందండి, ఆగస్టు నెల నుంచి. బీభత్సంగా వర్షం పడేటప్పుడు కూడాను ఈ చాలా ఈ మన ప్రకృతి చాలా అనుకూలంగా ఉంటుంది అనమాట మనకు. చూసారు కదా ఎంతో బాగుంది మనకు చూడడానికి, హాయిగా ఉంటుంది. వర్షం పడుతుంటుంది, ఎప్పుడు చల్ల చల్లగానే ఉంటుందండి. ఇప్పుడు ఇక్కడ కాశ్మీర్ అనగానే ఎప్పుడు వర్షం పడుతుందో చెప్పలేమన్నమాట. కాశ్మీర్ అంటే ఏపిల్ పళ్ళు గట్రా లేవు, కానీ మన ప్రాంతంలో చాలా ఎక్కడో ఒక చోట ఏపిల్ పళ్ళు, ఎక్కడో ఒక బ్లాక్స్ పళ్ళు అయితే పండుతున్నాయి. మన స్ట్రాబెర్రీ అయితే ఎక్కువ పండుతుంది మన అరకులో. స్ట్రాబెర్రీ చాలా పండుతాయండి ఇక్కడికి, మనకు చాలా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట స్ట్రాబెర్రీ అయితే. సో ఎంత బాగుంది మనకు ఇక్కడికి వెదర్ అయితే చాలా చాలా బాగుంది. మబ్బుగా ఒకవైపు నల్లగా ఒకవైపు తెల్లగా అలా కనిపిస్తుంది కదండి. పొడవాటి చెట్లు చూడడానికి పచ్చగా కనిపిస్తాయి అన్నమాట మనకి ఇక్కడికి. పొడ పొడవాటి చెట్లు ఉన్నాయి కదండి, వాటిని చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత పొడవుగా ఉన్నాయి, నీలగిరి చెట్లు అంటాం మా భాషలో అది. చూసారు కదా పైన చెట్లు అయితే చాలా పొడవుగా ఉన్నాయండి. కొండలు ఎక్కడ చూసినా మబ్బుగా కనిపిస్తున్నాయి కదండి. కొన్ని ప్రాంతాల్లో అయితే వర్షం అయితే పడింది. ఒక ఐదు నిమిషాల ముందు అయితే ఈ ప్రాంతంలో వర్షం పడి ఇంకొక ప్రాంతంలో ఇంకొకలాగా ఉందన్నమాట. అంటే డిఫరెంట్గా వెదర్ చేసింది. ఈ ప్రదే ఈ ప్రాంతంలోనే పడింది అంటే సరిహద్దు ఒక ఐదు మూడు కిలోమీటర్ ఇంతవరకు పడింది, లేదా కిలోమీటర్న్నర ఈ లోపలే పడుతుంది వర్షం అన్నమాట మనకు చూడడానికి. ఇక్కడైతే బీభత్సం కుండపోత వర్షం దంచి కొట్టేసింది ఇక్కడికి. నేనైతే అక్కడి నుంచి కొంత దూరం బయటకు వెళ్ళానండి. బయట స్కూల్కి వెళ్ళిన తర్వాత ఒక స్కూల్ ఉంది అక్కడికి.
పిల్లలు ఎలా ఉన్నారు చూసి వద్దాం మా పిల్లలు అని చెప్పి వెళ్తే అక్కడికి ఎండ కాస్తుందండి. చూసారు కదా, ఇక్కడైతే ఈ ప్రాంతంలో వర్షం అయితే పడలేదు. కిలోమీటర్ దాదాపు రెండు కిలోమీటర్ ఉంటుంది అక్కడికి ఇక్కడికి. ఇక్కడ వర్షం అయితే లేదు, అందరు హ్యాపీగా ఉన్నారు. ఆటలు పెట్టి ఉన్నాయి. ఎక్కడ స్కూల్కి వెళ్ళాను, అటు వర్షం పడుతుందా అన్నారు. ఇక్కడ వర్షం అయితే లేదు అన్న అన్నారు. అటు వర్షం పడుతుంది ఆ ప్రాంతంలో అంటే వర్షం పడలేదని ఎవరు నమ్మలేదు అనమాట. అందుకే వెదర్ అరకులో ఎలా ఉందో చెప్పలేమండి. చూసారు కదా, ఈ వెదర్ కూల్ వెదర్ హాట్ హాట్గా ఉంది ఇక్కడికి అయితే, ఇటువైతే కూలింగ్ ఉంది. ఈ వెదర్ని చాలా మనం నమ్ముకొని మనం బతుకుతున్నాం. చూసారు కదా, ఎంతో బాగుంది, ఎంత హాయిగా ఉందన్నమాట. అటు అయితే ఎండ కాస్తుంది, ఇటు అయితే వర్షం పడుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత హ్యాపీగా ఉన్నారు పిల్లలు అయితే. ఈ వీడియోని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేస్తానండి. మీ ప్రాంతంలో వర్షం ఎలా పడుతుందో చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్?